이 가족, 가정, 이 표현은 이 지상에서 사랑의 공동체로서 최소의 어떤 단위가 아닐까 하는 생각이 듭니다.
కుటుంబము, గృహము అనే పదాలు ఈ భూమిపై ప్రేమగల సంఘం యొక్క అతి చిన్న భాగంగా పరిగణించబడవచ్చు.
그렇다면 가족 안에서 부모로부터 받게 되는 내리사랑도 있지만 부모님 향해서 우리 자녀들이 해야 될 효의 어떤 그 도리도 우리가 빼놓을 수 없는 사랑의 덕목이 아니겠습니까?
అయితే ఒక కుటుంబంలో మన తల్లిదండ్రుల నుండి మనం పొందే ప్రేమ మాత్రమే కాదు, పిల్లలుగా మనం మన తల్లిదండ్రుల పట్ల తప్పక పాటించవలసిన పిల్లల భక్తి బాధ్యత కూడా ఉంటుంది. ఇది ప్రేమ యొక్క ధర్మంగా వదిలివేయబడదు కదా?
예, 그래서 오늘 성경에서는 이 효에 대한 부분들을 어떻게 가르치고 있는가?
పిల్లల భక్తి గురించి పరిశుద్ధ గ్రంథం మనకెలా బోధిస్తుంది? అది పరిశుద్ధ గ్రంథంలో కనపడలేదా?
성경에는 없는 것인가? 예, 성경에도 역시 있습니다.
ఇది నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది.
예, 성경에도 지상에서의 어떤 그 효를 통해서 하늘의 효를 또한 배우게끔 하신 하나님의 깊은 섭리가 있습니다.
పరిశుద్ధ గ్రంథంలో ఈ భూమిపై పిల్లల భక్తిని పాటించడం ద్వారా పరలోకంలో పిల్లల పట్ల భక్తి భావం గురించి మనకు బోధించే లోతైన దేవుని చిత్తము కలదు.
이 땅에서도 부모님에게 우리 자녀들은 잘 해야 될 줄 믿습니다.
పిల్లలుగా మనం కూడా ఈ భూమిపై మన తల్లిదండ్రులకు మేలు చేయవలెనని నేను నమ్ముచున్నాను.
뭐 가까이 계신 부모님들은 여러분들이 또 자주 찾아뵈 주시고, 먼 곳에 계신 부모님들은 전화로라도 인사드릴 수 있는 시간을 가져주시면 감사하겠습니다.
దయచేసి మీ సమీపంలోని తల్లిదండ్రులను తరచుగా సందర్శించి, మీ తల్లిదండ్రులు దూరంగా ఉన్నట్లయితే దయచేసి వారికి ఫోన్ ద్వారా హలో చెప్పడానికి సమయాన్ని వెచ్చించండి.
우리 하나님께서는 효에 대한 계명을 어떻게 정해주고 계신지 출애굽기 이십 장 십이 절의 말씀 함께 보도록 하겠습니다.
పిల్లల భక్తికి సంబంధించి దేవుడు తన ఆజ్ఞను ఎలా స్థాపించారో చూచుటకు నిర్గమకాండము ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇలా వ్రాయబడెను:
출애굽기 이십 장 십 절의 가르침을 보시면 네 부모를 공경하라.
నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
그리하면 너희의 하나님 나 여호와가 네게 준 땅에서 네 생명이 길리라 하였습니다. 십계명 가운데도 하나님께서 명시해 놓으신 대목이기도 합니다.
ఇది కూడా పది ఆజ్ఞలలో దేవుని చేత స్పష్టంగా పేర్కొనబడిన ఒక భాగము. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అనగా, మరియొక మాటలలో పుత్రభక్తిని కలిగియుండటం కదా.
네 부모를 공경하라. 다시 말해서 효도하라는 뜻 아니겠습니까?
ఒకటి తిమోతి ఐదవ అధ్యాయం నాలుగవ వచనం యొక్క బోధనను పరిశీలిద్దాం.
디모데전서 오 장 사 절의 가르침을 살펴보도록 하겠습니다. 만일 어떤 과부에게 자녀나 손자들이 있거든 저희로 먼저 자기 집에서 뭘 행하라고요?
అయితే ఏ విధవరాలికైనను పిల్లలుగాని మనుమలుగాని యుండిన యెడల వీరు మొదట మనము మొదటిగా ఏమి చేయవలెను? తమ ఇంటివారి ఎడల భక్తి కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకునవలెను.
효를 행하여 부모에게 보답하기를 배우게 하라.
ఇది దేవుని దృష్టికనుకూలమైయున్నది.
이것이 하나님 앞에서 받으실 만한 것이니라 하였습니다. 예, 자기 집에서 효를 행하는 법을 배울 수 있도록 지도하고 가르치라고 이렇게 성경은 알려주고 계십니다.
పరిశుద్ధ గ్రంథము తమ స్వంత కుటుంబం ఎడల పుత్రభక్తిని కలిగియుండటం వారికి బోధించండి అని సెలవిస్తుంది.
우리 하나님께서 하나님의 계명 가운데 부모님에게 효도해야 된다는 사실도 우리 자녀들에게 일깨워 주셨기 때문에 우리가 다시 한번 이 땅의 가족들 또 하늘의 가족들 한번 다 같이 또 생각해 볼 수 있는 그런 시간을 가졌으면 좋겠습니다.
తన ఆజ్ఞల మధ్యన మనం మన తల్లిదండ్రులకు విధేయతగా ఉండవలెననే వాస్తవం పట్ల దేవుడు మనలను మేల్కొల్పారు కనుక మన భూలోక కుటుంబాలను మరియు మన పరలోక కుటుంబ సభ్యులను ప్రతిబింబించుకున్నటకు ఈ సమయాన్ని మనం మరొకసారి తీసుకోగలమని ఆశిస్తున్నాను.
레위기서 십구 장의 말씀도 우리 한번 보시면서 성경에는 이 효에 대한 부분과 부모 공경에 대한 부분을 어떻게 설명하고 있는지를 계속 살펴봅시다.
లేవియకాండము పంతొమ్మిది వా అధ్యాయము కూడా చూద్దాం. పుత్రభక్తిని మరియు తల్లిదండ్రులను గౌరవించటం గురించి పరిశుద్ధ గ్రంథం ఎలా వర్ణించిందో చూద్దాము.
레위기서 십구 장 삼 절의 말씀 살펴보도록 하겠습니다.
లేవియకాండము పంతొమ్మిదవ అధ్యాయం మూడవ వచనాన్ని చూద్దాం.
మీలో ప్రతివాడు మన తల్లిదండ్రులకు ఏమి చేయవలెను?
너희 각 사람은 부모를 어떻게 하라고요?
తన తల్లికి తన తండ్రికి భయపడవలెను.
예, 부모를 경외하고 나의 안식일을 지키라.
నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను.
나는 너희 하나님 여호와니라 하고 했습니다.
నేను మీ దేవుడనైన యెహోవాను.
예, 곳곳에 하나님께서는 계명으로 부모님에 대한 경외하는 마음에 대해서, 부모님에 대한 사랑의 마음에 대해서 계속 또 지적을 하고 있습니다.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తన ఆజ్ఞల ద్వారా మన తల్లిదండ్రులను ఆరాధించడం మరియు ప్రేమించడం యొక్క ప్రాముఖ్యతను స్థిరంగా నొక్కి చెప్పారు.
부모가 자식에게 주는 내리사랑만 성경에 있는 것이 아니라 우리 자녀들이 부모님에 대해서 해야 될 그 도리를 계속 설명하고 계시기 때문에 이것이 그저 성경 속에서 우리 세상을 살아가는 데 있어서 도움이 되는 그런 좋은 말씀으로서 교훈적인 내용으로서 기록한 것이 아니고 이것은 하나님께서 주신 계명입니다.
తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇచ్చే ప్రేమను పరిశుద్ధ గ్రంథము ప్రస్తావించడమే కాక తమ తల్లిదండ్రుల పట్ల పిల్లలు కలిగియున్న బాధ్యతలను కూడా నిరంతరంగా వివరిస్తుంది. ఇది కేవలం పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ లోకంలో జీవించేలా సహాయపడే మంచి బోధనలుగా నమోదు చేయబడలేదు. ఇది దేవుని చేత ఇవ్వబడిన ఆజ్ఞ. మన తల్లిదండ్రుల పట్ల ఎల్లప్పుడూ గౌరవప్రదంగా ఉండే సీయోను కుటుంబ సభ్యులుగా మారడానికి ప్రతి ప్రయత్నం చేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
부모님에게 공경의 예를 항상 할 수 있는 그런 우리 시온의 가족들이 다 될 수 있도록 또 노력해 주시기를 부탁드리겠습니다.